హలో ఫ్రెండ్స్, మేకలకైతే వచ్చినాం. ఇక్కడ మేకలు అయితే దీంట్లో మేస్తా ఉండాయి. గడ్డి ఏం లేదు. ఇది ఎప్పుడు కోసినారో మొక్కజొన్న, మొత్తం పైర్లే ఉండయి. ఇంకా ఎక్కడ వస్తుంది గడ్డి? వైబుంది బేబీ వైబుందిలే. చూడండి, ఇగో మేకలు. అక్కడ మా పిల్లోడు వస్తా ఉన్నాడు, మా అక్క కొడుకు. రే, అక్కడ కదలదామా? ఈ బీట్లోకి రాలే, అట్లనే పోతానే అయ్యి. ఇటు తోలు మరి, తోలుకొని రైటా. వరిలో పడకుండా చూసుకోవాల. షో రే ఆపురా. దా దా దా. ఆగి ఏమన్నా ఒక రవ్వ తినండి, కడుపులోకి వేసుకొని రొంత తినండి రొంత గడ్డి.
పక్క నిలబడుకుంటే అన్ని ఇటు వచ్చాయి పిన్ని. ఇటు పక్క నిలబడుకోవాలి సైడ్లో, అన్ని ఇటు పోతాయి. వీడియో.
ఆ అమ్మి మేకలకు వచ్చి నిద్రపోతుంది. లొకేషన్ చూడండి ఎంత ఉందో. వాళ్ళు ఎనుములు. లొకేషన్ సూపర్ ఉంది కదా. శివ చెవిలో పడింది నాయన. ఆ అమ్మి చెవులోకి చీమ పోయిందంటాడు, నిద్రపోతాను. అది నీళ్ళు తాగుతాను. చెవులోకి చీమ పోయిందంట. రాన్నవ్వు ఇది. అట్లా ఏ తినకుండా పోతా ఉండయి. మేకలు కాయడం అంత ఈజీ కాదు ఫ్రెండ్స్.
దీన్ని ఎక్కమంటావు?
ఎందుకు కొవ్వు పట్టినావా? కాదు మే, అవి వాటి కోసం మనం వచ్చి అవి పండుకుండే తినకుండా మనం ఏం చేయాలా?
ఏందో పోటీ పెట్టుకుంటా ఉన్నాయి.
మనం కూర్చుని మన అవి కూర్చుంటాయి.
కూర్చుంటాయి. ఏం చేయాలో చెప్పు. ఆడ ఉండడానికి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ మేకలు అవి మేస్తాయని మేము పిలుచుకొని వచ్చినాము ఇట్లా చెరువు కట్ట మీదకి. అయితే మేము కూర్చున్నామని చెట్టు కింద, మీరు కూర్చోవడం ఏమి, మేము మేయడం ఏమి అని మాతో పాటు అవి కూర్చున్నాయి. లొకేషన్ భలే కదా. ఇప్పుడు టైం ఎంత? 4 అయింది. 4:10, 15 నిమిషాల దాకా అయింది. లొకేషన్ సూపర్ ఉంది కదా. ఎలాంటిదా సెల్లులో భలే బాగుంటుందిలేమే, కానీ ఇది లొకేషన్ బాగుంది కదా చూడు.